హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారు ఆగస్టు నెలలో కొన్ని అద్భుతాలను చూడబోతున్నారు అనే చెప్పుకోవాలి. ఇరవై ఐదు ఏండ్లుగా రాని అదృష్టం మీరు ఈ నెలలో ఎదుర్కోబోతున్నారు. మరి అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందో, ఈ నెలలో మీకు కలిసి వచ్చే పనులు ఏమిటో కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆగస్టు నెల మేషరాశి వారి జాతకులకు గృహ సంచారం, నక్షత్రాల స్థితిగతుల ఆధారంగా ఈ నెలలో మీకు కొన్ని శుభ పరిణామాలు, మరికొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వారికి ఆర్థిక జీవితం ఒక ప్రణాళిక అనుభవంగా ఉండబోతుంది. ఒకవైపు గురుడే అనుకూలంగా దృష్టి వలన కొన్ని ఆకస్మిక ధనలాభాలు లేదా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి అందే అవకాశం ఉంది. గ్రహాల ప్రభావం వలన ఖర్చులు కూడా అదే స్థానంలో పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో మీరు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఈ నెల మధ్య భాగంలో కొన్ని ఖర్చుల మీద పడవచ్చు. కుటుంబంలో జరిగే శుభకార్యాలు, చదువులు లేదా గృహ సంబంధిత మరమ్మతుల కోసం ఆర్థికంగా ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ పరిస్థితుల అదృష్టం మీకు ఇప్పుడు తీసుకుంటూ ఉంటారు. వారి అవకాశం కూడా ఉండలేదు. ఉదాహరణకు వ్యాపార విస్తరణ కోసం కొత్త వాహనం కొనుగోలు చేయడానికి లేదా గృహ నిర్మాణానికి పూర్తి చేయడానికి ఈ రుణం ఉపయోగపడుతుంది. కాబట్టి తీసుకునే అప్పుల విషయంలో పరిణామం కలిగి ఉండడం చాలా ముఖ్యం. అయినా ఈ విషయాలకు స్పందనం పోయి అప్పులు పాలు కాకుండా జాగ్రత్త వహించాలి. కొందరు పాత అప్పులు తీర్చడానికి కొత్తగా అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా ఎదురు కావచ్చు. ఆర్థిక విషయంలో పాదరస కథలను పాటించడం, బడ్జెట్ వేసుకొని ముందుకు సాగడం వలన చాలా వరకు ఇబ్బందులను అధిగమించవచ్చు. ఎవరికి హామీలు ఉండడం, వాగ్దానాలు చేయడం వంటివి ఈ సరైన సమయం కాదు. దానివల్ల భవిష్యత్తులో మీరే ఇబ్బందుల్లో పడే ప్రమాదం కూడా ఉంది. ఈ మాసంలో మీ కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. చాలా కాలంగా ఉన్న అపార్థాలు, కలహాలు తొలగిపోతాయి. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. భార్యతో సుఖవంతం పెరుగుతుంది. మీరు ఇద్దరూ కలిసి ఒకరినొకరు అర్థం చేసుకొని భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత బలపడుతుంది. ఈ సం మాసంలో మీకు సంతాన లాభం కలిగే బలమైన అమక అవకాశాలు కూడా ఉన్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు శుభవార్త అందవచ్చు. ఇప్పటికే సంతానం ఉన్నవారికి వారి పిల్లల ప్రవర్తన అభివృద్ధి మిమ్మల్ని ఎంతగానో ఆనందింపపరుస్తుంది. పిల్లల అభివృద్ధిలోనికి వస్తారు. వారి చదువులో, క్రీడల్లో లేదా ఇతర రంగాల్లో విశేషమైన ఫలితం కలిగిస్తారు. వారి విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. ఈ మాసంలో మీ ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. గృహ ప్రవేశాలు, నామకరణ, వి వివాహాది శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. రాకపోకల అధికారం కూడా ఉన్నాయి. దీనివల్ల మీకు బంధుమిత్రుల కలుసుకుంటూ ఉంటారు. పాత స్నేహితులు కలుసుకోవడం, వారితో సమయం గడపడం మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించే అంశం కూడా ఉంది. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. వారి సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఉద్యోగస్తులకు ఈ మాసం కొన్ని క్రీ కీడలమైన మార్పులను తీసుకురావచ్చు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగ మార్పులకు అవకాశాలు ప్రధానంగా ఉన్నాయి. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం కంటే మంచి అవకాశంతో, అధిక జీతంతో కొత్త ఉద్యోగంలో చేరే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారులతో సంబంధాలు కొనసాగించడం వలన ప్రయోజనం ఉంటుంది. మీ పనితీరు గుర్తింపు లభించి ప్రశంసలు అందుకుంటారు. అయితే సహ ఉద్యోగులతో కొన్ని చిన్నపాటి మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి మాట తీరులో జాగ్రత్త వహించడం మంచిది. వ్యాపారస్తులకు విమానం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో చిన్నపాటి అభివృద్ధి సృష్టిగా కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. మీ వ్యాపారాన్ని సంబంధించి కొత్త వ్యక్తులను కలుసుకుంటూ ఉంటారు. కానీ వారి పరిచయం వ్యాపార అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. ప్రభుత్వ సంబంధిత పనులు అనుకూలంగా పూర్తవుతాయి. భాగస్వామి వ్యాపారంలో ఉన్నవారు పారదర్శకంగా ఉండడం చాలా ముఖ్యం. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత అవసరం. మీ పాటీదారుల ఎదుగుదలను గమనిస్తూ వారికి ధీటంగా ప్రణాళికలు విధించడం ద్వారా మీ శత్రువులను విజయిస్తారు. పరిగణంలో మీ వ్యవహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మేషరాశి వారు సమాజంగా ధైర్యవంతులు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. కానీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మీ వ్యక్తిత్వం మరింత ప్రణాళికవంతంగా మారుతుంది. మీరు చేసే పనులు, మీ తీసుకునే నిర్ణయాలలో, మాట్లాడే మాటల్లో సమాజంలో మరింత గౌరవాన్ని, గుర్తింపును పొందుతాయి. గతంలో మీరు చేసిన మంచి పనులు, మీరు చూపిన నిబద్ధత ఇప్పుడు ఫలితాలను ఇస్తాయి. మీ సేవలలో మీ సమయం పొందినవారు మిమ్మల్ని ప్రశంసిస్తూ గౌరవం ఇస్తారు. మీరు ఏ సభలో మాట్లాడినా మీ అభివృద్ధి పాత్రను లభిస్తుంది. మీ సలహాలు, సూచనలు స్వీకరించబడతాయి. ప్రజలు మీ నాయకత్వాన్ని కోరుకుంటారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. మీరు సామాజిక కార్యక్రమంలో చురుకుగా పాల్గొనవచ్చు లేదా ఏదైనా సమస్యకు నాయకత్వం వహించాల్సి రావచ్చు. మీ వ్యక్తిత్వం, మీ నైపుణ్యాలు మరింత స్పష్టంగా బలపడతాయి. ఇది మీకు మరింత బాధ్యతను, సమాజానికి మరింత సేవ చేసే అవకాశాన్ని ఇస్తుంది. గతంలో చేసిన ఏ చిన్న మంచి పనైనా ఇప్పుడు గొప్ప గుర్తింపును తీసుకురావచ్చు. స్నేహితులు లేదా పనిచేసే చోట కావచ్చు, మీరు ఎవరికైనా సహాయం చేసి ఉండవచ్చు లేదా ఏదైనా సమస్యను పరిష్కరించుకోవడంలో తీసుకొని ఉండవచ్చు. ఈ పనులన్నీ ఇప్పుడు తిరిగి మీకు కీర్తి, గౌరవాన్ని తెస్తాయి. మీ నిజాయితీగా నిరం చేసిన పనులు ఫలితం ప్రజలు మిమ్మల్ని ఒక పారదర్శకమైన వ్యక్తిగా చూస్తారు. ఈ గుర్తింపు మీ భవిష్యత్తు లక్షణాలకు కూడా ఒక బలమైన పునాదిని వేస్తుంది. ఈ మాసం మేషరాశి వారికి సమాజంలోని పెద్దవారిని కలిసే అవకాశం లభిస్తుంది. ఈ పెద్దవారు మీ కుటుంబ సభ్యులు కావచ్చు లేదా మీ వృత్తి రంగంలో గొప్ప అనుభవం ఉన్నవారు కావచ్చు లేదా సమాజంలో గౌరవనీయులై వ్యక్తులు కావచ్చు. వారితో మీకు విలువైన పరిచయం ఏర్పడుతుంది. ఈ పరిచయాలు కేవలం సాధారణంగా కలయికలు కావు, అవి మీ జీవితానికి ఒక కొత్త దశను చూపగలవు. వారి అనుభవాలు, సలహాలు మీ భవిష్యత్తుకు మార్గాన్ని దేశం వేస్తాయి. వారి తమ జీవితంలో ఎదుర్కొన్న సవాళ్ళు, సాధించిన విజయాలు, నేర్చుకున్న పాఠాలు మీకు మనస్ఫూర్తిని. వారి సలహాలు మీకు ఏదైనా ఇష్టమైన నిర్ణయం తీసుకోవడంలో సహాయం పడవచ్చు లేదా మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలను అందించవచ్చు. వారి జ్ఞానం దర్శకమే కూడా మీ ఆలోచన విధానాన్ని మెరుగుపరుస్తుంది. మేషరాశి వారికి ఈ మాసంలో అత్యంత శుభప్రదమైన యోగాలతో ఒకటి వాహన ప్రాప్తి యోగం. మీరు చాలా కాలంగా కొత్త కారు లేదా బైక్ కొనాలి అని కలలు కంటున్నట్లయితే ఈ నెలలో మీ కోరిక అనేది నెరవేరే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. గృహ అనుకూల స్థానాలు మీ అవక వాహనం కొనుగోలు చేయడానికి అనుకూలమైన ఆర్థిక స్థిరత్వాన్ని లేదా అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తాయి. మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న వాహనం మీకు లభించవచ్చు. అది మీ బడ్జెట్లో ఉండవచ్చు లేదా మీరు ఊహించని అంత సులభంగా డీల్ కుదురుకోవచ్చు. ఇది కేవలం అవసరం కోసం కాకుండా మీ స్థితి తగ్గినట్లుగా లేదా మీకు ఇష్టమైన వాహనం సొంతం చేసుకునే అవకాశం ఉంది. వాహన యోగం అంటే కేవలం కొత్త వాహనం కొనడమే కాదు, అది మీ ప్రా ప్రయాణానికి, మీ స్వేచ్ఛకు చిహ్నం. జీవితాన్ని మరింత సౌ సౌఖ్యవంతంగా, ఆనందంగా మారుస్తుంది. ఒక పెద్ద ఆర్థిక నిర్ణయం అయితే ఈ మాసంలో మీకు అనుభవమైన ఆర్థిక వనరులు లభించడం లేదా బ్యాంకు రుణాలు సులభంగా మంజూరు కావడం వంటివి జరగవచ్చు. మీరు ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బును ఉపయోగించుకొని వాహనాన్ని సొంతం చేసుకోవచ్చు. మీరు ఒక కుటుంబం కోసం కారు కోసం చూస్తున్నట్లయితే లేదా వ్యక్తిగతంగా బైక్ కోసం చూస్తున్నట్లయితే ఈ నెలలో మీ కోరిక నెరవేరుతుంది. ఈ వాహనం మీరు చాలా కాలం పాటు ఆనందాన్ని, సౌకర్యాన్ని ఇస్తుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం. వాహనం కోసం ఎదురు చూస్తున్న మేషరాశి యువతి యువకులకు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గత కొత్త కాలంగా వివాహం ఆలస్యం అవుతున్న వారికి లేదా సరైన సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారికి ఈ నెలలో శుభవార్త వినిపిస్తుంది. మంచి బంధాలు కుదిరే అవకాశం ఉంది. వివాహ యోగం సిద్ధిస్తుంది. మీ కుటుంబ సభ్యులు నుంచి మీకు తగిన జీవిత భాగస్వామి దొరుకుతుంది. ఇది ప్రేమ మరి అవకాశం కూడా ఉంది. మీరు గతంలో తీసుకున్న నిర్ణయ వ్యక్తులతో లేదా కొత్త పరిచయమైన వ్యక్తులతో బలమైన అనుబంధం ఏర్పడవచ్చు. ఈ బంధం ప్రేమగా మారి అది వివాహానికి దారితీసే అవకాశం కూడా ఉంది. మీ ప్రేమ జీవితంలో కొత్త అధ్యయనం ప్రారంభమవుతుంది. మీరు మీ భాగస్వాములతో మంచి అనుభవాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. ఇది మీకు ఆనందాన్ని సృష్టిస్తూ ఉంది. ప్రేమ వివాహాది కోరుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో అంగీకారం లభించవచ్చు. పెద్దల ఆశీస్సులతో మీ ప్రేమ బంధం వివాహ బంధంగా మారవచ్చు. ఇది ఒక కల నెరవేరిన తక్షణమే అవుతుంది. వివాహాదికి సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. శుభకార్యం సంతోషంగా జరిగే అంశం ఉంది. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ జీవితంలో ఒక కొత్త అద్భుతమైన బంధాన్ని ప్రారంభించండి. ఆరోగ్యపరంగా ఆగస్టు నెల మేషరాశి వారికి చాలా వరకు అనుకూలంగానే ఉంది. మీలో నూతన ఉత్సాహం, శక్తి ప్రమాణం అధికంగా ఉంటాయి. వ్యా బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యం బాగుండడం కాబట్టి మీరు మీ పనులన్నీ ఉత్సాహంగా పూర్తి చేసుకోగలుగుతారు. చిన్న చిన్న వాటికి నిర్లక్ష్యం చేయవద్దు. ముఖ్యంగా ఆహారపు అలవాట్ల విషయంలో క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం. బయట ఆహారం, జంక్స్ ఫుడ్కు దూరంగా ఉండటం మంచిది. అయితే వాహనాలు నడిపేటప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అత్యవసరం. నియమ నిబంధన పాటించడం, ట్రాఫిక్ నిబంధనలను ఉత్కంఠించకుండా ఉండడం చాలా ముఖ్యం. చిన్నపాటి నిర్ణయం కూడా పెద్ద ప్రణాళికకు దారితీయవచ్చు. అలాగే శని ప్రభావం వలన అప్పుడప్పుడు మానివేసిన ఏదో ఒక తల ఒత్తిడి కారణంగా ఉంటుంది. దీనికి అధిగమించడానికి అద్భుతమైన ఫలితాలను పొందుతారు. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలి మరియు రైతుల సహకారం క్రమం తప్పకుండా పాటించాలి. ఈ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మేషరాశి వారికి ఒక ముఖ్యమైన మాసంగా చెప్పవచ్చు. అధికంగా ఉన్న సవాళ్లను ఉన్నప్పటికీ సరైన ప్రణాళికతో వాటిని అధిగమించవచ్చు. ఆరోగ్యం, కుటుంబ జీవితం చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఎదురు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం, ధైర్యంగా ఎదుర్కోవటంగా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుపవిజ్ఞుల సలహాలు తీసుకుంటూ ముందుకు సాగడం వలన ఈ మాసాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. మేషరాశికి చెందిన వారు ఈ నెలలో hanuman chalisa చదవండి. hanuman chalisa పఠనం మనసులోని భయాన్ని, ఆందోళన తగ్గిస్తుంది. మీరు ఏదైనా పనిలో చేయడంలో భయం పోతూ ఉంటుంది. ఆందోళనగా ఉంటే hanuman chalisa పఠించడం మీకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఇలా చేస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన వస్త్రాలు ధరించి హనుమంతుని పటం లేదా విగ్రహాన్ని పూజించండి. దీపం వెలిగించండి, ధూపం వేయండి. ప్రశాంతవంతమైన మనసుతో, ఏకాగ్రతతో హనుమాన్ చాలీసాను పఠించడం కనీసం ఒక్కసారి అయినా పఠించడం మంచిది. ఎక్కువ సార్లు పఠిస్తే మరీ మంచి ప్రయోజనం. ముఖ్యంగా మంగళవారాలు, శనివారాలు హనుమంతునికి ప్రీతికరమైన రోజులు కాబట్టి ఈ రోజులలో తప్పకుండా పాటించండి. సాధ్యమైతే హనుమంతుడి ఆలయాన్ని సందర్శించండి. ప్రదక్షిణలు చేస్తే hanuman chalisa పఠించడం ఒకవైపు పాతికేళ్ళు రాని అదృష్టం, వృత్తి, సంపద, ఆరోగ్యం అంటే రంగాలలో పుష్కలంగా లభిస్తుంది. మరోవైపు ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఎల్లగొట్టే అవకాశం కూడా ఉంది. అయితే ఆర్థిక సవాళ్ళు మీ అదృష్టాన్ని తగ్గించవు. అవి కేవలం జాగ్రత్తగా ఉండండి మరియు తెలివిగా వ్యవహరించడానికి ఒక అవకాశం. మీరు మీ ఆర్థిక విషయాలలో క్రమశిక్షణతో ఉండి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే ఈ నెలలో లభించే అదృష్టాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవచ్చు. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మీరు మానసికంగా స్థిరంగా ఉండి మీ లక్ష్యంపై దృష్టి సాగిస్తే అదృష్టం మీకు దీర్ఘకాలిక తేజస్సును తీసుకువస్తుంది. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.